హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో మనం ఒక కొత్త షాపింగ్ మాల్ని చూడనున్నాం. ఇదే అండి Zudio. మీకైతే వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు గనక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త షాపింగ్ మాల్ అంటే Zudio. రీసెంట్గా ఈ నవరాత్రులలోనే ఈ షాప్ని ఓపెన్ చేయటం జరిగింది. మనకు ఈ షాప్ వచ్చేసి ఆదిలాబాద్లోని రామ్ నగర్లో ఉందండి. ఆ, షాప్ వచ్చేసి చాలా అంటే చాలా విశాలంగా ఉంది. ఇంకా మనకి అన్నీ కూడా ట్రెండింగ్లో ఉన్నటువంటి కలెక్షన్సే ఇక్కడ ఈ షాప్లో లాంచ్ చేయటం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫస్ట్ వచ్చేసి అమ్మాయిల కలెక్షన్ అండి. T shirts, shirts, western wears ఎన్ని రకాలుగా ఉన్నాయో అన్నీ కూడా ఈ షాప్లో లాంచ్ చేశారు. అయితే కలర్స్ వచ్చేసి చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయండి. అన్ని లైట్ కలర్స్లో cream colour, peach colour, baby pink colour, light green అలాంటివి కాకుండా మనకి డార్క్ కలర్లో వచ్చేసి బ్లాక్ అంటే అందరికీ ఇష్టంగా ఉంటుంది కదండి. ఆ బ్లాక్ కలర్లో కూడా అన్ని రకాల అంటే టీ షర్ట్స్ కానీ ఫ్యాషన్ వియర్ కానీ అన్నింటిలలో కూడా ఆ కలర్ని ఉంచటం జరిగింది. ఇక్కడ మంచి ఆఫర్లతో ఈ షాప్లో అయితే అన్ని రకాల కలెక్షన్స్ ఉన్నాయండి. ఇక్కడ చూస్తున్నారు కదండి పార్టీ వియర్. ఈ పార్టీ వియర్ కలెక్షన్లో కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. వీళ్ళు వచ్చేసి ఎక్కువగా లైట్ కలర్స్ పైనే ఫోకస్ చేశారు. ఆ, కుర్తీ కలెక్షన్ కూడా చాలా అంటే చాలా సూపర్గా ఉంది. అలానే రీజనబుల్ ప్రైజెస్తో ఎవ్రీ ఐటెం కూడా ఉందండి. క్లాత్ క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి మనకి ఇప్పుడు రాబోయేది వింటర్ కనుక వింటర్ బేస్డ్ చేసుకొని అన్ని రకాల ఐటమ్స్లోనూ స్వెటర్స్ టైప్ అలా ఇచ్చేసారండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి స్లీవ్లెస్ టీ షర్ట్స్ కూడా ఉంచేశారు. ఇక అమ్మాయిలు ఏవైతే కోరుకుంటారో అలాంటి కలెక్షన్సే ఈ షాప్లో అయితే వీళ్ళు లాంచ్ చేశారండి. చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి. జస్ట్ బోర్న్ బేబీస్ నుంచి ఆల్ ఏజెస్ వరకు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి జెంట్స్ కలెక్షన్స్ అండి. ఇక్కడ కూడా మనకి న్యూ ఐటమ్స్ అనేది ఇక్కడ లాంచ్ చేశారు. ఆ, మామూలుగా night dresses, T shirts, jean pants, shirts కూడా చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి. ప్రింటెడ్ షర్ట్స్ అయితే చాలా అట్రాక్టివ్గా ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసి ఈ జెంట్స్ కలెక్షన్ దగ్గర ఈ ప్రింటెడ్ ఐటమ్స్ దగ్గర ఇంకా అందరు కూడా జనాలు ఉన్నారండి. ఆ, మళ్ళీ ఇక్కడ వచ్చేసి మనం ఈ లెహంగాస్ ఉంటాయి కదండి, అక్కడికి వచ్చేసాము. ఈ లెహంగాస్లో కూడా చాలా అంటే చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. అంటే డార్క్ కలర్స్, లైట్ కలర్స్ అన్నీ కూడా ఇక్కడ ఉంచటం జరిగింది. ఆ, మామూలుగా వచ్చేసి జీన్స్, బ్యాగీ ప్యాంట్స్ వీటిలో అయితే ఇక్కడ మనకి చాలా రకాలుగా ఇక్కడ ఉంచటం జరిగిందండి. అంటే మనం ఏది నచ్చితే అది తీసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి క్రాప్ టాప్స్ అండి. ఇవి కూడా చాలా సూపర్గా ఉన్నాయి. మెయిన్గా వచ్చేసి ఈ షాప్లో మనకి ఎక్కువగా లైట్ కలర్స్ పైనే ఫోకస్ చేయటం జరిగింది. ఎక్కువగా లైట్ కలర్సే ఉన్నాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా బ్లౌజ్ కలెక్షన్, ఇవి కూడా చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయండి. వాటికి మ్యాచింగ్గా మనకి ఇంకా లెహంగాస్ కూడా ఉన్నాయి. మనం డైలీ వియర్ కుర్తీస్ కూడా ఇక్కడ ఉంచటం జరిగిందండి. టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయ్యి ఇంకా మనం ఏ రేంజ్లో కావాలంటే ఆ రేంజ్ వరకు ఉంది. అలానే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి జెంట్స్ కలెక్షన్లో టీషర్ట్స్ అండి. ఇవి కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా మనకు వచ్చేసి ఫుల్ షర్ట్స్ కూడా ప్రింటెడ్ ఐటమ్సే కాకుండా ఇంకా మనకి జెంట్స్ కలెక్షన్లో కూడా వింటర్ కదండి, ఆ వింటర్ బేస్డ్ చేసుకొని ఫుల్ షర్ట్స్ అవి కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. అవే కాకుండా మనకి షార్ట్ ఫ్రాక్స్ అండి, మనకి చాలా కంఫర్ట్గా ఉన్నటువంటి షార్ట్ ఫ్రాక్స్ కూడా ఉన్నాయి. అలానే ఇక్కడ ఇన్నర్ వియర్స్ జెంట్స్కి లేడీస్కి అందరికీ కూడా ఇక్కడ లాంచ్ చేయటం జరిగింది. మనకి ఇప్పుడు ఉన్నటువంటి ట్రెండింగ్లో ఉన్న ఐటమ్స్ మాత్రమే వీళ్ళు లాంచ్ చేశారండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. మనకి ఒకే కలర్లో కూడా మనకి కొన్ని ఐటమ్స్ ఇంకా అలా దొరుకుతాయండి. అంటే సింగిల్ పీస్ అంటూ ఏమీ లేకుండా అన్ని రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇంకా ఫుట్ వియర్స్ దీంట్లో కూడా లైట్ వెయిట్లో ఉన్నాయి, చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. అంటే లో క్వాలిటీ అని కాదండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. అలానే మనకి మనం ఎంత రేట్ అనుకుంటే అంత రేటు వరకు టూ థౌజండ్ వరకు కూడా ఈ ఫుట్ వియర్ అనేది ఇక్కడ ఉంచటం జరిగింది. అలానే మనకి ఇయర్ రింగ్స్, క్లిప్స్, క్లచెస్ అలాంటివి కూడా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఇంకా మనకి కాస్మెటిక్స్ సెక్షన్ అండి. ఇక్కడ కూడా అమ్మాయిలకి అన్ని రకాల లిప్స్టిక్స్, నెయిల్ పెయింట్స్, పర్ఫ్యూమ్స్ ఇవన్నీ కూడా ఇక్కడ ఉంచటం జరిగింది. అయితే ఇక్కడ ఉన్నాయన్నీ కూడా చాలా క్వాలిటీలో ఉన్నాయండి. సో మనకి కాస్మెటిక్స్లో వచ్చేసి తక్కువ రేట్లో ఏమీ లేవండి, ఎందుకంటే కంపెనీ త్రూ వచ్చాయి కనుక కొంచెం మంచి రేంజ్లోనే ఉన్నాయి. ఇదండి Zudio షాపింగ్ మాల్. మీకైతే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఇంకొంతమందికి షేర్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.